మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. ఇవాళ ఒక అద్భుతమైనటువంటి హైకు పుస్తకం, అంటే నా లైబ్రరీని తిరిగేస్తున్నప్పుడు నాకు దొరికినటువంటి ఒక అద్భుతమైనటువంటి హైకు పుస్తకంలోంచి నాకు నచ్చిన ఒక నాలుగు హైకూలను మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. ఆ అద్భుతమైన పుస్తకం ఏమిటో తెలుసా? దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం, అంటే రెండు వేల నాలుగవ సంవత్సరంలో ప్రసిద్ధ కవి ఇస్మాయిల్ గారు ప్రచురించినటువంటి నత్త ప్రణయయాత్ర అనేటువంటి హైకూల పుస్తకం అండి. ఇది ఆ పుస్తకం నా చేతిలో ఉంది ఇప్పుడు. నత్త ప్రణయయాత్ర, ఇది ఆ పుస్తకం. వాహ్, నాకు లడ్డూ దొరికినంత పనైంది. సరే, అలా తిరగేస్తూ తిరగేస్తూ మళ్ళీ ఒకసారి, మళ్ళీ మళ్ళీ, ఇదివరకే చాలాసార్లు ఈ పుస్తకాన్ని చదివాను, కానీ ఒక్కసారి చదివితే వదిలిపెట్టదు ఈ పుస్తకం. మళ్ళీ మళ్ళీ మనల్ని హాంట్ చేస్తూనే ఉంటుంది. అందుకే కదా ఇస్మాయిల్ గారి మార్క్ హైకు ఇది. సో దీంట్లోంచి నాకు బాగా నచ్చినటువంటి ఒక హైకు మీకు వినిపిస్తాను. పొద్దున లేచి చూస్తే నూతికి కడుపైంది, రాత్రి వచ్చిన రహస్యపు వాన. వాహ్! పొద్దున లేచి చూస్తే నూతికి కడుపైంది, రాత్రి వచ్చిన రహస్యపు వాన అంటారు ఇస్మాయిల్ గారు. ఇది చదివినప్పుడు ఎంత అంటే what a beautiful poetry that he could set in this poem. So actually it shocks and surprises me like anything అండి. సింపుల్గా మొదటి పాదములో పొద్దున లేచి చూస్తే అంటాడు. పొద్దున లేచి చూస్తే మరి ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనేటువంటి క్యూరియాసిటీ మనకు మొదటి పాదం చదవగానే అర్థమవుతుంది. ఇక రెండవ పాదంలో అంటాడు, నూతికి కడుపయింది అంటాడు.
ఇక్కడ కదా కవిత్వం. ఫాట్మని ఒక సముద్రపు అల వచ్చి మన ముఖాన్ని తగిలినట్టు అనిపిస్తుంది. నూతికి కడుపైంది, నూతికి కడుపోవటం ఏమిటి అనే ఒక క్యూరియాసిటీ మళ్ళీ మనకు ఫోకస్ అవుతుంది మన మైండ్లో. తర్వాత మూడో పాదములకి వెళ్ళినప్పుడు కవి యొక్క చమత్కారం తెలిసిపోతుంది మనకి. రాత్రి వచ్చిన రహస్యపు వాన అంటాడు. అంటే నూతికి వానకి ఉన్నటువంటి సంబంధం ఏమిటో మనం మనకిక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నూతికి వానకి ఉన్నటువంటి సంబంధం అంటే వాన వచ్చినప్పుడు ఏమవుతుంది ఫిజికల్గా, అంటే what is the physicality takes place here అన్నప్పుడు, వాన వచ్చినప్పుడు ఆ వాన నీటితో నూతి నిండిపోతుంది. నూయి అంటే బావి, బావి నిండిపోతుంది. అంటే రాత్రి బాగా వానొచ్చింది, ఆ వానకు నూతి నిండా వాన నీరు వచ్చేసి నిండిపోయింది. పొద్దున లేచి చూస్తే నిండా నిండిపోయినటువంటి నూతి కవిగారికి కనిపించింది. అసలు భౌతికంగా పరిసరాల్లో తను గమనించినటువంటి ఒక ఫిజికాలిటీ ఇది జనరల్గా మనందరి అనుభవాల్లో ఉంటుంది. పల్లెటూరులో పల్లెటూరి వాతావరణంతో మమేకమై పెరిగిన వాళ్లకు గత ముప్పై నలభై సంవత్సరాల బాల్యాన్ని వెనక్కి తిరిగి చూసినట్లయితే, మరి ఇప్పుడున్న వాళ్ళు నలభై యాభైలో ఉన్న వాళ్ళకి, నాలాంటి వాళ్ళకి ఇట్లాంటి దృశ్యాలు తప్పకుండా మెమరీలో ఉంటాయి. వాన వచ్చినప్పుడు రాత్రంతా వాన కురుస్తుంది, పొద్దున్నే లేచి చూస్తే మనకి ఇంటి కోర్ట్యార్డ్లో ఉన్నటువంటి నూతి నిండుగా నీళ్ళు వస్తాయి. ఈ దృశ్యానుభవం నాకు కూడా ఉంది. కానీ దీన్ని, ఈ సాధారణ దృశ్యాన్ని ఎంత అసాధారణం చేశాడు కవి ఇక్కడ. ఇది కదా హైకు టోన్ అంటే. ఎంత గొప్పగా చెప్పాడు చూడండి. పొద్దున లేచి చూస్తే మొదటి వాక్యం సాధారణ వాక్యం, నూతికి కడుపైంది అంటాడు. ఇక్కడ ఉందండి కవిత్వం. నూతికి కడుపోవటం అనేది అంటే నువ్వు ఎక్కడో లోపల ఉన్నటువంటి నీళ్లు అలా పైకొచ్చేసాయి. ఆ నీళ్లతోటి నిండిపోయిన దృశ్యాన్ని, అంటే నూతి యొక్క కడుపు నిండుగా ఉన్నటువంటి దృశ్యాన్ని నూతికి కడుపయింది అంటాడు. కడుపు అవడం అంటే నూతి గర్భం దాల్చింది అని చెప్పడం. నూతి నిండటాన్ని గర్భం దాల్చింది అని చెప్పడం కవిత్వం ఇక్కడ. ఇక మూడవ లైన్లో మళ్ళీ అంటాడు ఇస్మాయిల్ గారు, రాత్రి వచ్చిన రహస్యపు వాన అంటాడు. మళ్ళీ ఈ మూడు పా ఈ మూడవ పాదములో రహస్యపు అనేటువంటి పదం Has given a wonderful, a big picture to this haiku అండి. అక్కడ ఉంది the density of poetry beautifully portrayed in third line. రహస్యపు వాన అన్నప్పుడు రహస్యంగా వచ్చిన వాన. ఈ రహస్యంలో అనేక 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 భావనలు చదువుతున్న పాఠకుడిలో స్ఫురిస్తాయి. రహస్యంగా వచ్చిన వాన అన్నప్పుడు ఇది హ్యూమన్ ఇన్స్టింక్టింగ్ గనక మనం అప్లై చేసుకుంటే మరి రహస్యంగా వచ్చినటువంటి, రహస్యంగా ఒక ప్రేమికుడిలో ప్రేమికుడిలా వచ్చినటువంటి వాన నూతితో సంగమించిందని, నూతితో సంగమించిన ఆ సమయానికి నూతి గర్భం దాల్చిందని, అంటే గర్భం దాల్చటం, రహస్యంగా ఒక ప్రేమికుడిలా వచ్చి ప్రియురాలిని కలవటం, వానను ప్రేమికుడితో పోల్చటం, నూతిని ప్రియురాలుగా ఊహించుకోవటం, ఈ ప్రియురాలు ప్రియుడి యొక్క సంగమము ద్వారా మరి నూతికి గర్భం రావటం, అంటే నూయి నుయ్యి నీరుతో నిండడాన్ని గర్భం దాల్చటంగా చెప్పటం, ఇట్లాంటి అనేకమైనటువంటి కవితాత్మకత కలిగినటువంటి అంశాలు ఈ మూడు లైన్లు అద్భుతమైనటువంటి దృశ్యాన్ని పలికించాయి. ఒక గొప్ప ఫిలసాఫికల్ టోన్, ఒక తాత్విక కోణం కూడా దీంట్లో ఉంది. అంటే this has given a space for beautiful interpretations in the mind of the reader. అంటే చదువుతున్న పాఠకుడిలో అనేక అనేక అంశాలు ఒక్కసారిగా ముప్పిరిగొనేలా చేయటం అనేది హైకు కవిత్వానికి ఉండాల్సినటువంటి ప్రాథమిక లక్షణం. మళ్ళీ ఇక్కడ మనకు ఒక బ్యూటిఫుల్ పోర్ట్రైట్, అంటే beautifully portrait of the nature has been captured like anything అండి. అంటే ఒక అందమైనటువంటి ప్రకృతి దృశ్యం, ఒక అద్భుతమైనటువంటి మానవ స్వాభావిక లక్షణంతో మిళితం చేసి మనకు ఈ హైకూలో గొప్పగా చెప్పారు ఇస్మాయిల్ గారు. చూసారా, రెండు వేల నాలుగులో మరి అప్పటికే ఆయన ఆ సమయంలో మరి రికార్డ్ అయినటువంటి నత్త ప్రణయ యాత్ర అనేటువంటి పుస్తకంలో రికార్డ్ అయినటువంటి హైకు ఇది. అంటే చూడండి ఎంత గొప్ప హైకూలు తెలుగు సాహిత్యంలో ఇస్మాయిల్ గారు రాశారో చూడండి. ఇవాళ ఆన్లైన్ వేదిక మీద అంతర్జాతీయంగా అనేక అనేక హైకూలు, ఇంగ్లీష్ హైకూలు చదువుతూ, వాటి సారాంశాన్ని గ్రహిస్తూ, వాటి డిబేట్స్లో కూడా పాల్గొంటూ, కాంపిటీషన్స్లో కూడా, వేరియస్ కాంపిటీషన్స్లో కూడా నేను పార్టిసిపేట్ చేస్తూ, మరి ప్రపంచ స్థాయిలో కూడా నేను ఒక తెలుగువాడిగా గర్విస్తాను. మరి ఒక తెలుగువాడిగా ఉండి నేను ఇంగ్లీష్లో కూడా అద్భుతమైనటువంటి హైకూలు రాయటం జరిగింది. మరి ఆన్లైన్ వేదికలలో నాకు అంతర్జాతీయ స్థాయిలో చాలా హైకూలకి చాలా చాలా బహుమతులు కూడా గెలుచుకున్నాను. నేను I can say I can definitely say feeling so proud of myself as a Telugu poet and as a profession English lecturer. అంటే నేను అవన్నీ చదివినప్పుడు నాకు ఇస్మాయిల్ గారు బాగా నచ్చుతారు. అబ్బా, ఆ రోజుల్లోనే ఇస్మాయిల్ గారు ఇంత బాగా రాశారంటే మరి ఎంత గొప్ప రీడర్ అయి ఉంటారు తనను, ఎంత గొప్ప అధ్యయనశీలి అయి ఉంటాడు తను అనిపిస్తోంది నాకు ఇప్పటికీ. Really hats off to Ismail ji. మీరందరూ కూడా ఇస్మాయిల్ గారిని చదువుకోవాలండి. హైకూల మీద మనకు కావలసిన జ్ఞానాన్ని, పరిజ్ఞానాన్ని పెంచుకోవాలంటే ఇవాళ ఇస్మాయిల్ గారిని తప్పక మనం పరామర్శించాలి. ఆయన పుస్తకాలు మార్కెట్లో ఎక్కడ దొరికినా సేకరించి దగ్గర పెట్టుకోండి, చదవండి. ఒక అద్భుతమైన అనుభూతి ప్రపంచంలోకి మీరు తప్పక వెళతారండి. I love Ismail regarding haiku poetry. So అంటే ఇవాళ ఆంగ్ల హైకూలను అధ్యయనం చేస్తున్న వాడిగా నేను సగర్వంగా చెప్పగలను, చాలా అద్భుతమైనటువంటి హైకూలు ఎన్నో ఉన్నాయి. ఈ పుస్తకంలో కూడా మరెన్నో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ టైం ఇంపార్టెంట్ కాబట్టి నాకు నచ్చిన ఆ పోయాన్ని మీకు దీంట్లో ఇంట్రడ్యూస్ చేశాను ఇప్పుడు నా welcome back to Chittaluri poetry టాక్లో. మరి మరొకసారి హైకు మీకోసం. పొద్దున లేచి చూస్తే నూతికి కడుపయింది, రాత్రి వచ్చిన రహస్యపు వాన. I repeat, పొద్దున లేచి చూస్తే నూతికి కడుపయింది, రాత్రి వచ్చిన రహస్యపు వాన. ఓహ్, ఎన్నిసార్లు చదివినా ఆ అద్భుతమైన కవిత్వ వాతావరణంలోకి వెళ్ళి ఒక తాత్విక చింతనాత్మక తోవలోకి మనం ప్రయాణం చేస్తూ వెళతాం. ఇదండి ఇస్మాయిల్ గారు వారి హైకూ కవిత్వం. Love you all. మరి ఈ పరామర్శ, ఈ విమర్శ, ఈ సమీక్ష, ఈ పరిచయం మీకు నచ్చినట్లయితే don't forget to subscribe me, because I want your support. Love you all. Yours, Chittaluri.